బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలకారం వ్యాప్తం వేన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. మొట్టమొదట నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు నా పాదాభివందనాలు. అదేవిధంగా జన్మరహిత మార్గం చూపించినటువంటి నాకు తండ్రి గురువుగారైనటువంటి శ్రీ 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 కేశవానంద స్వామి ప్రియ శిష్యుడైనటువంటి కృష్ణానంద స్వామి పాదపద్మములకు నా నమస్సు నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ సభను ఇంత అఖండ విజయంగా జరిపించడానికి దోహదపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఈ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా పాదాభివందనములు సమర్పించుకుంటున్నాను. వినయ భయ భక్తి విశ్వాస ఘనత చేత గురుల శుశ్రూష చేయని క్రూరులకునో సస్వరూపోపదేశంబు సార్వభౌమా ఎన్ని విధములైన నీయంగరాదు, ఎన్ని విధములైన నీయంగరాదు. ఏదోలే అందరూ తీసుకుంటా ఉండారు ఉపదేశం, నేను తీసుకున్నాం, ఓ ఇంతేనా అన్నటువంటి వారికి అంతే, ఎంతో అనుకున్నటువంటి వారికి కొండ. అందుకే ఆ పరమశివుడు కూడా చెప్తాడు, గౌరీ ఈ పరమ రహస్యపు దారి యా పరబ్రహ్మమును కోరి వినిపించది వింటివి చేరి యా పరపదమ్మును వారి గౌరీ. నువ్వేమో అడుగుతా ఉండవు పార్వతి, నేను చెప్పేంతటి వాడిని కాదు. ఈ గురుసేవ సామాన్యమైనటువంటిది కాదు, అందరికీ దక్కేది కాదు, సామాన్యులు ఇది కోరరు. అంతా వినిపించలేని కానంత వినిపించద వినుకోరంత యా కైవల్య పురుషులటు కొంత కొని యాడగడికి చనమంత పూజింపబడెను బహువింత వర్ణింపవలెని వయ్యారి గౌరీ.
బయట ఉన్నారు భాకరాపేట.
ఆ యొక్క గురుసేవ చేసినటువంటి వారి చరిత్ర చెప్పడం నా తరమవునా? అంతా వినిపించలేని కానంత, అది మహా అరణ్యమైనటువంటిది. అది ఎవరిదే? ఆ గురుసేవ చేసినటువంటి వారిది. వారి చరిత్ర చెప్పడానికి నేనెంతటి వాడను? ఎందుకంటే నేను కూడా ఆయన్ని పట్టుకొని ఉండా. వినిపించదు విను గోరంతా, యాడ కొండ యాడ గోరు, యా పుణ్య పురుషులటు కొంత, కొని యాడగడికి క్షణమంతా పూజింపబడెను బహువింత గౌరీ. అయితే ఎట్లుండాలి, వాళ్ళు ఎక్కడుండారో, ఏ విధంగా ఉండారో, ఏ విధంగా వాళ్ళు నడుస్తూ ఉండారో, వాళ్ళు ఏ విధంగా చేసినారో అది కూడా చెప్తా నేను. నిరధ్యాంత విస్తీర్ణమైనదే, వర్ణ ధర్మ పరిహారమై ఉన్నదే, చర్మ విష్టులకు చేరువనున్నది, క్రూరకర్ములను కూడదనన్నది, సూర్యజనుల సంపత్కరమే అది, పూర్ణముగా పరిపూర్ణమైనది ఇంతే. చంగల్వ పువ్వుల బంతే. ఏ విధంగా ఉండాలంటే సూర్యమోపిన పాది మొదలు సూర్యచంద్రుల కావలేలా పాదుకొని పరిపూర్ణ బ్రహ్మం పదిలమైనది కదలదిదిగో. అంత కూడా తావు లేదు, భూమండలం అంతా కూడా వ్యాపించి ఉండాలి. ఆ ఒక్కదాన్ని తెలుసుకోవడానికే కదా మీరు పరిపూర్ణమని పెట్టినారు స్వామి పేరు. సూది మోపిన పాది మొదలు సూర్యచంద్రుల కావలేలా పాదుకొని పరిపూర్ణ బ్రహ్మం పదిలమైనది కదలదిదిగో. ఇంకా ఎట్లుంటది ఆ పరిపూర్ణం? అన్నిటికన్నను హెచ్చై ఉన్నదే, తనకు తాను అయి తరుగకనున్నది, మిన్నుల మీది ప్రసన్నంబైనది, చిన్న పెద్ద అని చెప్పగరానిది, వన్య చిన్నెలను ఎన్నగరానిది, అన్ని మంత్రముల గందగబోదది ఇంతే. అందుతుందా? సామాన్యులు దాన్ని దరి చేరగలరా? సామాన్యులు దాన్ని పట్టుకోగలరా? మనసా వాచాకర్మణ త్రికరణ శుద్ధిగా గురిసేవ లేనటువంటి వాళ్ళు దరి దాపులకు పోగలరా? పోలేరు. పరమ భాగవతులు పాటించు పదమిది. ఎవరు దీన్ని పట్టుకుంటారు? పరమ భాగవతులు. ఏ పదము యోగి ఎరిగనేని. యోగి అంటే పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళు కాదు యోగులు. ఆ యొక్క జన్మరాహిత్య మార్గం ఎవరైతే ఎరిగి ఉన్నారో వారి యోగి అని చెప్పుకోవచ్చు. అది కూడా ఆయన చెప్పుకోడంట, ఆయన తత్వాన్ని ఎరిగినటువంటి వారు చెప్పుకుంటా చెప్తారు. ఉజాని బ్రహ్మం గారు ఇంతటి గొప్పవారని ఆయన చెప్పినాడు ఆయన?
లేదు.
మనం చెప్పుకుంటాం, ఎందుకంటే ఆ స్థితిలో ఆయన ఉన్నాడు కాబట్టి. కాదర భగవాన్ స్వామి ఇంతటి వాడని ఆయన చెప్పుకున్నాడా? చెప్పుకోవాలా. మన గురువు గారు ఏ రోజన్నా గొప్పడని మీరు చెప్పినాడు ఆయన. ఈరోజు మీరు చెప్తా ఉంటారు ఇది ఏమని? ఆయన స్థితిలో నడిచినటువంటి నడక అటువంటిది.
కాబట్టి ఎవరు దీన్ని నడుస్తూ ఉంటారు? పరమ భాగవతులు పాటించు పదమిది, ఈ పదము యోగి ఎరిగనేని మగుడి రాడు వాడు మరి సంశయము లేదు కల్పశతములైన కౌరవేంద్ర. ఈ యొక్క యోగి అన్నటువంటి అర్థాన్ని ఆ యొక్క ఈ స్వరం, ఈ స్వరుణ్ణి ఎవడైతే పట్టుకుంటాడో అది వారి సొత్తు అవుతుంది తప్ప అందరి సొత్తు కాదు నాయన. భావతత్వార్థ వేదులు భాగవతులు. భావము, తత్వము, అర్థము, అర్థము, అంతరార్థము, పరమార్థం, ఈ మూడు తెలిసినటువంటి వాళ్ళు యోగులు అవుతారు. బ్రాహ్మ వాదానువాదులు భాగవతులు. ఆ యొక్క బ్రహ్మ అంటే మనలో బ్రహ్మ అని ఎవరు చెప్పుకోవచ్చు అంటే సుషుమ్న నాడని పెద్దలు నిర్ణయించినారు. ఏడ పింగళ సుషుమ్న. ఆ సుషుమ్న నాడిని ఎవరైతే వాది దాన్ని పట్టుకొని ఉంటారో వాళ్ళు భాగవతులు అనొచ్చు. సిరులు ధనరంగానే నడుచేటు లేని పదవి నొప్పరు వారు పో భాగవతులు. ఏమి ఇచ్చినా మీకు నేను దానికోసం వచ్చినావా? సిరులు ధనరంగానే నడు చేటు లేని పదవి నొప్పరు వారు పో భాగవతులు. కాబట్టి భాగవతులు భాగవతులు అంటే ఆయన మీరందరూ సిటీలలో ఉండేటోళ్ళే కదా. వన్ రోడ్ ఈ ఫ్రైడ్ రైస్ వేస్తూ ఉంటారు, చూసింటారు మీరు. మామూలు మంట పెట్టినా కూడా అదే వంట అవుతుంది. వాడు ఆ పెనుము ఇట్టకొట్టి అట్టగొట్టి మంట పైకి ఎత్తే బాగా వాసన వచ్చాడు కదా, సువాసన ఏ విధంగా వెదజల్లుకుంటా ఉండారో ఆ విధంగా ఉండాము ఇప్పుడు చాలా మంది భూమండలంలో. ఎందుకంటే నేను గొప్ప నేను గొప్ప అన్న గొప్ప అన్నటువంటి వాడు ఆయన చెప్పడు. నీ గొప్పతనం చూసి నేను, నా గొప్పతనం చూసి ఇంకొకరు, అంతటి జ్ఞాని తెలుసుకుంటాడు. ఏ విధంగా ఉండదు భూమండలం? శుష్క వేదాంత సిద్ధాంత సూటి పరులు ఆత్మ నిరుగక అర్థముల్ వ్యర్థముగను చెప్పుచుందురు లోకుల చరచు కొరకు నిజము నిష్ఠూరమై కల్ల నిజములాయే. నిజము నిష్ఠూరమై కళ్ళ నిజములాయే. కాబట్టి మహాత్ములు చూపించినటువంటి నడక ఒకటే, వినయము, భయము, భక్తి, విశ్వాసం. ఈ నాలుగు ఏ గురుపుత్రుడి దగ్గర అయితే ఉంటాయో, ఎవరి దగ్గర ఎవరి దగ్గర అయితే మొట్టమొదటి నుండి చిట్ట చివరి వరకు తుది శ్వాస వదిలేటప్పుడు కూడా ఆ యొక్క మంత్రంలో ఆ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస యందు ఈ యొక్క తారక మంత్రాన్ని జత చేసి పాలలో ఏ విధంగా మజ్జిగ వేస్తే తోడు, ఆ పెరుగును చిలికితే ఏ విధంగా నీ వెన్నపూస, దాన్ని చిలికితే ఏ విధంగా నెయ్యి వస్తుందో తద్విధంగా ఈ తారకంలోనే అన్నీ ఉన్నాయి. తారకము చేత మనశుద్ధికి కారణము యగు, తారకము చేత నీడేరు తలపులెల్లా, తారకము చేత దారిద్ర్య తతులు బాబో.
తారకము చేత దగ్ధముగా గుండు నది ఎట్టి పాపమైన భువినింగలదే వారిజ గంధి. ఈ తారకాన్ని సక్రమంగా ఆ యొక్క భూమధ్యమందున ఆ గురువు చూపించినటువంటి కీలుతో మెలకువలతో ఎవరైతే నడుస్తారో వారికి ఇది సాధ్యము. కానీ అన్యులు దరిదాపుల్లే కూడా చేరరు, చేరలేరు, చేరబోరు. సరే నాయన, టైం అవుతా ఉన్నట్టుంది. సంతోషం.